Hi friends, welcome to Putta Hemalatha vlogs 1 channel. ఈరోజు నేను petticoat గురించి చెప్తున్నాను. petticoat అంటే టాప్ లోపల వేసుకుంటారు కదా చిన్నపిల్లలకి లోపల, అట్లాంటి petticoat చెప్తున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు, స్టార్ట్ చేసేవాళ్ళు చూడండి, మంచిగా నేర్చుకోండి petticoat ఎలా కుట్టాలనో, టాప్ లోపల ఫుల్ petticoat ఎలా కుట్టాలనో. నేను ఒక లైన్ వేసుకున్నా. తర్వాత చూడండి, నెక్ వెడల్పు వచ్చేసి 2.5 పెట్టుకోవాలి మనము కరెక్ట్గా. తర్వాత షోల్డర్ వచ్చేసి 2.5నే పెట్టుకోవాలి మనం, ఎందుకంటే మనం ఇక్కడ సైడ్ ఫోల్డింగ్ చేస్తాము, ఇక్కడ ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి మనకి రెడీగా 2 ఇంచులే వస్తుంది అనమాట. అందుకే హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. గల్ల వెడల్పు వచ్చేసి 2.5 పెట్టుకోవాలి. మళ్ళీ షోల్డర్ కూడా 2.5 పెట్టుకొని దీన్ని ఇలా మార్క్ వేసుకోవాలి. గల్లా వచ్చేసి ముందు గల్లానేమో 6.5 అంటే 7 ఇంచులు ముందు గల్ల పెట్టుకోవాలి. వెనుక గల్లనేమో 1 ఇంచు కిందికి పెట్టుకోవాలి, అంటే 7.5 పెట్టుకోవాలన్నమాట. 1 ఇంచు ఫ్రంట్ నెక్ 6.5 పెట్టుకుంటే వెనుక నెక్ 7.5 పెట్టుకోవాలన్నమాట. ఇది నేను ఫోల్డింగ్ చేసిన కాబట్టి నేను ఖాళీ మార్క్ ఫ్రంట్ది వేసుకుంటున్నాను. ఇందులోకించి ఇంకొక పొర తీసేసుకొని సపరేట్గా చేసుకొని వెనుక భాగంది వేసుకుంటాను అనమాట. చూడండి, ఇది నెక్ ఫ్రంట్ది. తర్వాత షోల్డర్ తీసుకున్నాం కదా, సంక హైట్ వచ్చేసి ఎంత తీసుకోవాలంటే కరెక్ట్గా మనము 6.5 తీసుకోవాలన్నమాట. సంక హైట్ కరెక్ట్గా ఎవరికైనా 6.5, 7 ఇంచులు 6.5 ఈ రెండు సైజులలోనే తీసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ తీసుకోవద్దు, సంక అనేది చాలా ఎక్కువ అయిపోతుంది. తర్వాత దీనిపైననే చెస్ట్ లూజ్ తీసుకోవాలన్నమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి 34 ఇంచులు, 34 ఉంది కదా, 34కి 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే లోపల ఇన్నర్ మరీ టైట్ కాకుండా కొంచెం లూజే ఉండాలి కదా మనకి, అందుకే 2 ఇంచులు ఎక్కువ పెట్టుకుంటే మనకి ఎంత అవుతుంది అంటే 36 ఇంచులు అవుతుంది అనమాట. 36 ఇంచుల్ని 4 భాగాలు చేస్తే 9 ఇంచులు వస్తుంది మనకి. 9 ఇంచులు ఎక్కడ వస్తుందో ఇక్కడ వరకు మార్క్ 9 ఇంచులు వేసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి ఒక 1.5 మాయ అయితే సరిపోతుంది అనమాట, ఎక్కువ అవసరం లేదు. తర్వాత ఇక్కడ నుంచి నడుము సైజ్ తీసుకోవాలంటే ఇక్కడ నుంచి మనము 13.5 దగ్గర పెట్టుకోవాలి నడుము. కట్టు సైజ్ వచ్చేసి 8 19 ఇంచులు ఉంది కాబట్టి ఒక 1 ఇంచు పైకి పెట్టుకోవాలి, అంటే 18 దగ్గర మనము ఇలా మార్కులు వేసుకోవాలన్నమాట. ఇదేమో నడుము మార్కు, ఇదేమో కట్టు మార్క్ అనమాట. ఇలా వేసుకుంటాం కదా. తర్వాత ఈ లైన్ మీదే నడుము లూజ్ చూసుకోవాలన్నమాట. నడుము లూజ్ వచ్చేసి 31 ఉంది. 31ని 2 ఇంచులు పెంచుకుంటే మనకి 33 వస్తుంది అనమాట. దాన్ని 4 భాగాలు చేస్తే 8 మీద పావు ఇంచు వస్తుంది అనమాట మనకి. చూడండి, ఇక్కడ 8 మీద పావు ఇంచు పెట్టుకోవాలి. మనం ఇక్కడ ఎంత ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నామో ఇక్కడ కూడా అట్లనే ఎక్స్ట్రా క్లాత్ ఇక్కడ కూడా అంతే తీసుకోవాలన్నమాట. తర్వాత అది హిప్ కాడ వచ్చేసి కట్టు లూజ్ వచ్చేసి ఎంత తీసుకోవాలంటే మనము మరి 37 ఉందన్నమాట. ఈ కట్ లూజ్ మాత్రం 1 ఇంచే ఎక్కువ పెట్టుకోవాలి, ఎక్కువ లూజ్ పెట్టుకోవద్దు. ఎక్కువ లూజ్ పెట్టుకుంటే ఇట్లా లేచినట్టు వస్తుంది అనమాట. అందుకే మనము 37 అంటే 38 ఇంచులు ఎక్స్ట్రా, ఒకటి ఎక్స్ట్రా పెంచుకుంటే 38 అవుతుంది అనమాట. 38 4 భాగాలు చేస్తే 9.5 వస్తుంది అనమాట. ఈ 9.5 ఇక్కడ మార్క్ వేసుకొని చూడండి, ఇక్కడ మనము ఒక 1 ఇంచ్ అంతనే పెట్టుకోవాలి. 1 ఇంచు లేకుంటే హాఫ్ ఇంచు ఫోల్డింగ్ సరిపోతుంది. ఎందుకంటే ఇట్లా మనం డబుల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాం కాబట్టి మనకు హాఫ్ ఇంచే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఎక్స్ట్రా పెట్టుకోవద్దు, ఇది పెట్టుకోటు కదా, అందుకే. చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇట్లా స్ట్రైట్ లైన్ వేసేసుకొని ఇక్కడ కొంచెం రౌండ్ షేప్ తీసుకొని ఇది ఇందులోకి ఇట్లా స్ట్రైట్ వేసుకోవాలి. తర్వాత ఇది కూడా సేమ్ ఇట్లానే అని ఇందులోకి వేసేసుకొని చూడండి, ఇది ఇట్లా స్ట్రైట్గా గీసేసుకోవాలన్నమాట. మనకి దీన్ని ఎక్కువ ఉండొద్దు, ఎక్కువ గేర్ అనేది ఉండొద్దు అనమాట ఈ కింది పార్ట్కి. ఎందుకంటే మళ్ళీ షర్టులు బయట నుంచి, షర్టుకు బయట నుంచి కనిపిస్తుంటుంది అనమాట. అందుకే ఈ భాగాన్ని కూడా మనము సేమ్ ఈ కట్ ఎంత లూజ్ తీసుకుంటామో ఇది కూడా అంతే లూజ్ తీసుకోవాలన్నమాట. చూడండి, తర్వాత మనము సంక వచ్చేసి నార్మల్గా ఇలా వేసేసుకోవాలి. ఇది ఇలా చూడండి, ఇదేమో నెక్కు, ఇది ఓన్లీ ఫ్రంట్ నెక్ అనమాట. నేను బ్యాక్కు ఇంకొక 1 ఇంచ్ ఎక్కువ పెట్టుకుంటాను. ఇది ఫోల్డింగ్ నేను డబుల్ చేసినాను కాబట్టి నార్మల్గా నేను ఇలా గల్లా ఇలా కట్ చేసుకుంటాను. గల్లను కట్ చేసుకోకుండా ఇలా కట్ చేసేసుకొని చూడండి, ఇక్కడ మనము నడుము కొలుచుకున్నాం కాబట్టి ఇక్కడ చిన్న ఒక కచ్చిక పెట్టుకోవాలి గుర్తుగా. తర్వాత ఇలా కట్స్ దగ్గర కూడా ఒక చిన్న కచ్చిక పెట్టేసేసుకోవాలి. చూడండి, తర్వాత చూడండి, ఇప్పుడు నేను ఇలా రెండు సపరేట్ సపరేట్గా ఇట్లా ఒకదానికి ఇలా వేసుకుంటున్నాను. చూడండి, ఇట్లా వేసుకుంటే మనకి వెనక నెక్ ఫ్రంట్ నెక్ కట్ చేసుకోవడానికి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు నేను ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ మనం 2.5 వెడల్పు తీసుకున్నాం కాబట్టి 2.5 ఇట్లా మార్క్ వేసుకొని, ఇది ఫ్రంట్ నెక్ నేను 6.5నే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఆమెది 6 ఇంచులు ఉంది, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను నేను. చూడండి 6.5 ఇక్కడికి వస్తుంది. చూడండి ఇక్కడ ఇలా 6.5కి మార్క్ వేసుకోవాలి. ఇందులో రౌండ్ షేప్ వేసుకోవాలన్నమాట. ఇట్లా ఇది రౌండ్, ఇది ఫ్రంట్ది, ఫ్రంట్ నెక్ కట్ చేసుకుంటున్నాను నేను. చూడండి ఇక బ్యాక్ అయితే 7 ఇంచెస్ ఉంది. 7 ఇంచెస్ అంటే ఎక్కడికి వస్తుందో చూసుకొని 7.5 పెట్టుకొని, ఎందుకంటే బ్యాక్ నెక్ డీప్గా ఉంటుంది కదా కొంచెం మనకి, అందులో బయటికి ఇన్నర్ కనిపించకుండా ఒక 1 ఇంచు ఆమె నెక్ కంటే ఒక 1 ఇంచు ఎప్పుడైనా ఒకటి ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఒకవేళ వాళ్ళు అది 8 ఇంచుల నెక్ ఇచ్చిరనుకో 8 ఇంచులు తీసుకోవాలి, 8.5 పెట్టుకోవాలన్నమాట. చూడండి ఇలా 7.5 వేసుకున్నాను. దీన్ని కూడా ఇట్లా చూడండి ఒక 1 ఇంచు ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇది వచ్చేసి బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్. అయితే ఫ్రంట్కి మనం లోతు తీసుకుంటాం కదా, ఇక్కడ లోతు ఒక హాఫ్ ఇంచు లోతు వేసేసుకోవాలి. హాఫ్ ఇంచు సెంటర్లో ఇలా కొలుచుకొని ఇలా హాఫ్ ఇంచు ఇందులోకే కలిపేసేసుకోవాలి. ఇది హాఫ్ ఇంచు లోతు. మీకు ఇప్పుడు ఇది ఎలా కుట్టాలనో చూపిస్తాను మీకు. చూడండి మనం ఇలా కట్ చేసుకున్న దాన్ని ఇలా ఒక ఫోల్డింగ్, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్, ఇట్లా 2 సార్లు ఫోల్డింగ్ చేసేసుకుని ఈ కార్నర్ మీద ఫస్ట్ కుట్టు పెట్టేసేసుకోవాలన్నమాట. చూడండి ఇలా మొత్తం ఇలానే మడుచుకుంటూ ఇలా ముందుగా సంక ఇలా మడుచుకొని కుట్టుకున్న తర్వాత నెక్కు కూడా అలానే మడుచుకొని కుట్టేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లా దీని పక్క నుండే ఇది కూడా అట్లానే స్టార్ట్ చేసేసుకోవాలి. చూడండి ఇట్లా కార్నర్కి కుట్టు పెట్టుకోవాలి. చూడండి ఇలా రౌండ్ నెక్ కుట్టేసుకున్న తర్వాత అలాగే ఇట్లా ఇక్కడ సంక కూడా అట్లానే కుట్టేసుకోవాలి మొత్తము. ఇలా కుట్టుకున్నాక ఇంకో వెనక పార్ట్ కూడా సేమ్ ఇట్లానే సంక నెక్కు రెండు ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకోవాలన్నమాట.
ఇలా మొత్తం రెండో పార్ట్ను కూడా కుట్టేసుకోవాలన్నమాట. ఒకటి ఫ్రంట్, ఇది ఒకటి బ్యాక్ అనమాట. చూడండి, ఇలా మొత్తం రెండు సేమ్ ఒకేలాగా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్నాక బ్యాక్ ఫస్ట్ వేసుకోవాలి, ఇది సీదా వేసుకోవాలి, దీనిపైన ఫ్రంట్ ఇలా ఉల్టా వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ షోల్డర్లు రెండు సమానంగా జాయింటింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ కొంచెం హాఫ్ ఇంచు పట్టుకోవాలి, ఇక్కడ మాత్రం మనము ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పట్టుకోవాలి. మనం బ్లౌజ్లకి ఎలా క్రాస్ కుట్టుకుంటామో దీనికి కూడా అలానే కొంచెం నెక్ సైడు క్రాస్ చేయాలన్నమాట. ఎందుకంటే దీనికి కూడా షోల్డర్లు జారవన్నమాట. ఇట్లా మంచిగా నీట్గా కూర్చుంటుంది మనకి. చూడండి, షోల్డర్ నెక్ సైడు ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పట్టుకుంటున్నాను నేను. ఈ షోల్డర్ల సైడు హాఫ్ ఇంచు పెట్టుకుంటున్నాను అనమాట. చూడండి, ఇలా షోల్డర్లు అటాచింగ్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ ఎక్స్ట్రా షోల్డర్ల మీద ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని ఏం చేయాలి, ఈ వెనక సైడు వెనక భాగం సైడు కిందికి ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని దీనిపైన ఒక కుట్టు వేసుకోవాలన్నమాట, టెన్షన్ గ్యాప్ తోటి. ఎందుకంటే ఈ క్లాత్ అనేది ఊకే బయటికి కనిపించకుండా ఇలా నీట్గా ఉంటుంది అనమాట మనకి. ఇట్లా నీట్గా ఉండిపోతుంది. వన్ సైడ్ అనేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా వెనక సైడ్ అనుకుంటే బాగుంటుంది, వెనక సైడ్ ఇలా పైన ఇట్లా మడిచి కుట్టుకున్నాక తర్వాత షోల్డర్లు అటాచింగ్ చేసుకున్నాక తర్వాత ఈ నాలుగు సమానం ఇట్లా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనము చెస్ట్ మారకు నడుము మారకు వేసుకోవడానికి ఈజీగా అవుతుంది అనమాట మనకి. చూడండి, ఇప్పుడు చెస్ట్ వచ్చేసి మనము 9 ఇంచులు పెట్టుకున్నాం కదా. చూడండి, ఇక్కడ 9 ఇంచులు చూసుకొని ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు ఇట్లా మారకు వేసేసుకోవాలి. ఇక్కడ రెండు వైపులు ఇట్లా గుర్తుగా ఇట్లా వేసేసుకోవాలి అన్నిటికీ. తర్వాత నడుము వచ్చేసి ఎంత ఉందో చూసుకోవాలి. నడుము వచ్చేసి మనకి 8 మీద పావించి వేసుకున్నాం కదా మనము, ఇక్కడ వరకు వేసుకోవాలి. తర్వాత కట్టు లూజ్ వచ్చేసి మనకి మనము 9.5 వేసుకున్నాం కదా, ఇక్కడ వరకు మార్క్ పెట్టుకోవాలి. దీన్ని కొంచెం ఇట్లా ఇట్లా స్ట్రేట్లా వేసుకోవాలి. ఇది స్ట్రేట్లా అని ఇక్కడే రౌండ్ షేప్ తీసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి స్ట్రేట్లా రావాలి. ఇట్లా ఇట్లా స్ట్రేట్ ఉంటే మనకు అనేది మంచి ఫిట్టింగ్ వచ్చేస్తుంది అనమాట మనకి. చూడండి, తర్వాత ఇక్కడ వన్ సైడ్ వేసుకున్నాం కాబట్టి మనకి నెక్స్ట్ కూడా మనం ఈజీగా వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు ఇది ఓపెన్లో కొలుచుకుందాం మనము.
ఇది వచ్చేసి 36 ఇంచులు కదా, 36 ఇంచులు ఎక్కడికి వస్తుందో అక్కడికి ఇట్లా మార్క్ పెట్టేసేసుకుందాము దీన్ని. తర్వాత నడుము లూజ్ వచ్చేసి 16.5 అనమాట. 8 మీద పావించి పెట్టుకున్నాం కాబట్టి 16.5 ఎక్కడికి వస్తుందో అక్కడ వరకు ఇట్లా మార్క్ పెట్టుకొని ఇది ఇట్లా స్ట్రైట్ వేసేసుకోవాలి. తర్వాత ఇక కట్టు దగ్గర లూజ్ చూసుకొని మనము 38 పెట్టుకున్నాం కాబట్టి 19 ఇంచులు పెట్టుకోవాలన్నమాట. చూడండి, 19 ఇంచులు ఎక్కడికి వస్తుందో అక్కడికి ఇట్లా ఇలా స్ట్రైట్ గీసి ఇక్కడే రౌండ్ షేప్ అనాలన్నమాట. చూడండి, ఇట్లా రౌండ్గా మనకి మార్క్ వచ్చేసింది కదా, ఇక్కడ ఇప్పుడు రెండు కలుపుకొని మనం వేసేసుకోవాలన్నమాట. చూడండి, చూడండి ఇది ఎలా ఉందో అట్లా ఇట్లా కొద్దిగంత మనం రౌండ్ తిప్పేసుకోవాలి. మళ్ళీ స్ట్రైట్గా వచ్చి అక్కడ వరకే మనము కొంచెం గట్టిగా కుట్టు వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా మార్క్ మీకెంచే కుట్టేసుకోవాలి. ఒకటి ఇలా పైనుంచి కుట్టుకోవాలి, ఒకటి కింది నుంచి ఇట్లా నీట్గా అనుకొని రెండు సమానం పెట్టేసుకొని చూడండి ఇక్కడ కొంచెం ఇట్లా గట్టిగా కుట్టు వేసుకొని ఇగో ఇట్లా స్ట్రైట్ రావాలి. ఇక్కడ నుంచి స్ట్రైట్ వచ్చి చూడండి ఇక్కడ నడుము దగ్గరనే ఇట్లా రౌండ్ తిప్పేసేసుకోవాలన్నమాట మిషన్ని. నేను ఎలా తిప్పానో అలా చూడండి ఇట్లా మళ్ళీ స్ట్రైట్గా వచ్చేసేయాలి మనం. ఇంకొకటి ఇక్కడ పక్క నుంచి కూడా సేమ్ ఇంకొక స్టిచ్ వేసుకోవాలన్నమాట. కట్టు దగ్గర మాత్రం దానిపైననే వేసుకోవాలి, పక్క నుంచి కుడితే మనకు కట్టు అనేది నీట్గా కుట్టనీకి రాదు. చూడండి, మనం ఫస్ట్ అయితే ఏ కుట్టు ఎక్కడ కుట్టినామో దానిపై నుంచే మళ్ళీ కట్టుది ఇట్లా కుట్టుకోవాలన్నమాట. చూడండి, నేను దీనిపైననే కుట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, ఒక పావించు ఇక్కడ నుంచి నేను జరుగుతున్నాను. చూడండి, అక్కడ వరకు సమానంగా వేసుకొని మళ్ళీ ఈ నడుము దగ్గర నుంచి ఒక పావించు డిస్టెన్స్ తోటి మళ్ళీ గ్యాప్ తోటి వేస్తున్నా. ఎందుకంటే మనకి ఎప్పుడైనా ఇటు పెట్టుకోటు టైట్ అయితే ఇప్పుకోవడానికి అనమాట. చూడండి చూడండి ఒక్కసారి నేను మీకు మారకేసి చూపిస్తాను, మీకు కనిపిస్తుందో లేదో. చూడండి, ఇక్కడ మాత్రం నేను ఒకదాని మీద ఒకటి ఇక్కడ వరకు వేసుకున్నాను. చూడండి, ఇక్కడ నుంచి ఒకదాని మీద ఒకటి వేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా గ్యాప్ తోటి ఒక పావించు డిస్టెన్స్ తోటి ఈ పక్క నుంచి ఇంకొకటి ఇట్లా వేసేసుకోవాలన్నమాట. చూడండి, నేను మారకి ఎట్లా గీసాను అట్లా. ఇంకా నీకు కావాలనుకుంటే ఇంకొకటి కూడా వేసుకోవచ్చు, రెండు అయితే సరిపోతాయి మనకి. ఇటు పక్క వేసుకున్నాం కదా, సేమ్ ఇట్లనే ఇటు పక్క కూడా వేసుకోవాలన్నమాట. ఇంకొకటి ఎక్స్ట్రా స్టిచ్, ఇది హాఫ్ ఇంచ్ ఇట్లా వేసేసుకొని చూడండి ఇక్కడ నుంచి డిస్టెన్స్ తోటి ఇట్లా హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ రాగానే ఇక చూడండి మిషన్ మనం ఇట్లా రౌండ్గా అనాలి. తర్వాత మనం ఇక్కడ నుంచి మళ్ళీ ఈ లైన్లోకే కలిపేసేసుకోవాలన్నమాట. చూడండి, దీని మీదకే వచ్చేసిన, ఎందుకంటే మనకు కట్ట అనేది నీట్గా రాదనమాట. పక్కకు పక్క గ్యాప్లో కుట్టు ఉంటే నీట్గా కట్టు కుట్టనీక రాదనమాట. చూడండి, కట్టు దగ్గర ఇగో ఇట్లా వస్తేనే మనకి నీట్గా కుట్టడానికి వస్తుంది అనమాట ఫోల్డింగ్. చూడండి, ఇట్లా ఇట్లా వస్తే మనకి రెండు ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవడానికి ఈజీగా అవుతుంది అనమాట.
చూడండి, ఇప్పుడు ఈ సైడ్లు కుట్టుకోవాలన్నమాట. కింది నుంచి స్టార్ట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ పక్క నుంచి కొంచెం వెడల్పు తీసుకోవాలి. దీనికి కట్స్ కదా ఇవి, కొంచెం వెడల్పు తీసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచు వెడల్పు. చూడండి, ఇక్కడ మనం హాఫ్ ఇంచు ఇక్కడ కట్టు దగ్గర పెట్టుకున్నాం కదా, అంత వెడల్పు కింద తీసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం తక్కువ చేసుకోవాలి, కింద ఎక్కువ తీసుకోవాలి. రాను రాను కొద్దిగా అంత తక్కువ చేసుకొని చూడండి, ఇప్పుడు మనం ఒకదానిపైన ఒకటి కుట్టు పెట్టుకున్నాం కాబట్టి మనకి కట్టు కుట్టడానికి ఇంత నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, తర్వాత ఇట్లా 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 మలుపుకొని చూడండి, సూదిని మాత్రం తీయొద్దు, కట్టు అక్కడి నుంచి కార్నర్ నుంచి. తర్వాత ఈ సూదికి ఇది ఇట్లా సమానంగా పెట్టేసేసుకోవాలి, ఇట్లా నీట్గా అనుకొని. చూడండి, ఇట్లా క్లాత్ అనేది ఇట్లా నీట్గా అనుకోవాలి కట్టు కుట్టేటప్పుడు. చూడండి ఇట్లా. తర్వాత దీన్ని కూడా ఇంకొక ఫోల్డింగ్ డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. చూడండి, కట్టు దగ్గర కుచ్చు రానియద్దు, కింది పార్ట్ కిందిది ఈ కింది క్లాత్ని ఇట్లా గుంజినాం అనుకో మన కింద సైడ్ కుచ్చు రాదనమాట, నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా కుట్టేసుకోవాలి. చూడండి, ఇట్లా కట్ అనేది చూడండి ఎంత నీట్గా వచ్చేసింది. మనకి ఇక్కడ కుచ్చు కూడా రాదనమాట, చాలా నీట్గా వచ్చేస్తుంది మనకి. ఇలా మొత్తం రౌండ్గా చుట్టుగా కుట్టేసుకుంటూ రావాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని మొత్తం చుట్టూ కుట్టేసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కుట్టేసుకోవాలన్నమాట. కుట్టుకున్నాక తర్వాత ఇప్పుడు petticoat మొత్తం కుట్టడం అయిపోయింది. చూడండి, petticoat నీట్గా వచ్చింది కదా. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. నేను ఈజీ మెథడ్లోనే చెప్పాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కలుస్తాను. Thank you for watching. Bye bye.